హలో హాయ్ ఫ్రెండ్స్, మన చేను అయితే దుక్కి రెడీ అయిపోయింది. రెండవ పంట కోసం మళ్ళీ కూడా మక్కనే వేసుకుంటున్నాం. నిన్న దుక్కి అయిపోయింది. ఈ చెట్లన్నీ మొత్తం కొమ్మలు కొట్టేసినాం, మీకు కనిపిస్తుండవచ్చు బ్యాక్గ్రౌండ్లో. ఎందుకంటే మర నెక్స్ట్ పంటకు నీడ పడుతుంది, మరి చిలుకలు ఆలుతాయి అన్నట్టు ముందు జాగ్రత్త ప్రతి సంవత్సరం కొట్టేస్తున్నాం. కంప్లీట్గా కొమ్మలు కొట్టేసినాం. అవి మళ్ళీ మనకి ఎగురు వచ్చేస్తాయి. మొత్తం చెట్లన్నీ ఇప్పుడు కొమ్మలు ఎవ్విటికి లేవు, క్లియర్గా కొట్టిపిచ్చేసిన. ఈ భూమి అయితే దుక్కి అయింది. ఒక రెండు రోజులు అయినాక రూటర్ కొట్టేస్తాం. రూటర్ కొట్టేసినామంటే మళ్ళీ కట్టలు గుంజేసి మక్కలు అయితే పెట్టేస్తా. రెండో పంట కూడా ఇప్పుడు కూడా మక్కనే వేసుకుంటున్నాం. మనకి ఈజీ అన్న పంట మక్క. మనం వేరే పని ఎలక్ట్రీషియన్ అవి ఇవి చేస్తాం కనుక నాకు కొంచెం అటు ఇటు తిరుగుడుకు నేను ఒక్కనే ఉన్నా, మనకు వేరే వాళ్ళు సపోర్ట్ ఎవరు లేరు. మన పని మనం చేసుకున్నట్లే దీనికి ఈజీ. మనకు టైం టు టైం వాటర్ పెట్టుకోవచ్చు, మందు స్ప్రే చేసుకోవచ్చు, ఫర్టిలైజర్ వేసుకోవచ్చు. ఖాళీ టైంలలో మనం హౌస్ వైరింగ్ చేసుకుంటా. నేను పక్క ఊళ్ళో ఇండ్లు పట్టుకున్న, అక్కడ డబుల్ బెడ్రూమ్ ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి. ఆ వర్క్ చేసుకున్నట్ల ఇటు మనం ఈ తక్కువ టైంలో మనకు పంట అనేది కూడా ఈజీ అయిపోతుంది. మొన్న ఈసారి వెళ్ళిన మొక్కలు కూడా నాకు నలభై ఎనిమిది కుంటాలు అయినాయి. మొన్న మార్కెట్లో అమ్మేసిన. ఆ రోజు ఫోర్ డేస్ అక్కడనే వండుకున్నా. బాగా వాళ్ళు ఇబ్బంది కూడా పెట్టిండ్రు, తీసుకుని లేక మాయిచారు అనుకుంటాం. అంతకంటే గలీజున్న మొక్కలు కూడా తీసుకున్నారు. కానీ మన వీటికి మంచి క్వాలిటీ ఉండే కానీ మన దానికి కొంచెం కావాలని ఆ పిండ ఎట్లా మనకు తెలియదు. నాకంటే నాకు కాదు, చాలామందికి అదే ఇబ్బంది పెట్టిండు. ఏ మార్కెట్లో అది కామన్ నడుస్తూ ఉంది ఇప్పుడు. పత్తి రైతులకు కానీ ప్రతి పంటకు సోయాబీన్కు సేమ్ ఇబ్బంది పెడుతున్నారు ప్రతి ఒక్కళ్ళకు. మరి ఏందనేది తెలియదు. ఇప్పుడున్న ప్రభుత్వాలు మరీ ఆ బాబా మంచి గొప్ప రేటు ఉన్నది, మంచి రేటు ఉన్నది, రైతులకు ఏదో డబ్బులు ఇట్లా మిగులుతున్నాయి కట్టాలు కట్టాలు అనేది కూడా కాదు. అక్కడక్కడికే సరిపోతున్నాయి వచ్చే రేటు కూడా. కాకపోతే ఇబ్బంది పెడుతున్నారు రైతులకు, అర్థం కావట్లేదు. పత్తి అయితే బాగా ఎండబెట్టిస్తుండ్రు. ఒక ఇవంటే మనము సంచులలో నింపేయచ్చు, కానీ పత్తి అనేది ట్రాక్టర్లు మా దగ్గర ఆదిలాబాద్లో పెద్ద పెద్ద ట్రాలీ బండ్లలో నింపుకొస్తారు. దాన్ని నింపాలంటే ఒక ఆరు ఏడుగురు లేబర్లు, నింపేటోళ్ళు ఒక్కొక్కరు ఐదు వందలు తీసుకుంటారు. అది ఖర్చు రైతుకు భారం అవుతుంది. ఇక్కడ ఇంటికాడ నింపి తీసుకెళ్ళాలి, మార్కెట్కి తీసుకెళ్ళినాక రిజెక్ట్ చేసి దాన్ని ఎండబెట్టాలంటే అక్కడ మర డబుల్ రేట్ అడుగుతారు సిటీ లేబర్స్, ఇబ్బంది అవుతుంది. అందుకు నేనైతే మక్కనే వేసుకుంటున్నా. ఏదో మనకు దాని గురించి అవగాహన ఉన్నది, మనకు ఏ టైంలో ఎంత దిగుబడి వస్తాయి అనేది తెలిసి అందుకు ఈజీ. నన్ను చూసి కొందరు రైతులు కూడా ఇప్పుడు మోటివేషన్ అయ్యి చాలామంది రైతులు వేసుకుంటున్నారు. నేను ఇప్పుడు కూడా మక్కని వేసుకుంటా, మంచి సీడ్ తెచ్చి. అది ఏందనేది కూడా, ఏ సీడ్ అనేది కూడా నేను చెప్తా. బాయ్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.